హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో లైట్ గ్రేవీ తోటి chicken curry చేద్దాము. ఏంటంటే కొంచెం చేయనీకి రాని వాళ్ళు ఏం చేస్తారు, అందరికీ సరిపోతుందో సరిపోదు అన్నట్టు వాటర్ ఎక్కువ పోస్తారు, దాన్ని chicken చారులాగా చేస్తారు. గ్రేవీ curry చేయనీకి రాక చారులాగా చేస్తారు. అట్లా కాకుండా లైట్ గ్రేవీ తోటి అందరికీ సరిపోయేటట్టుగా మంచి టేస్ట్ వచ్చేటట్టుగా ఈ వీడియో చేద్దాం. వీడియో మొత్తం చూడండి, మీకు మంచి ఒక రెసిపీ అయితే ఉంటుంది. తిన్నోళ్ళు కూడా చాలా బాగా వచ్చిందంటారు అన్నారు. అందుకని చెప్పి వీడియో మొత్తం చూసి యాజ్ it is చేయండి. మీ ఫ్రెండ్స్, ఈ వీడియోని నేను మా ఊర్లో ఇట్లా కట్టెల పొయ్యి మీద చేసినాము. ఇట్లా మామూలుగా గిన్నె అట్లే పెట్టినాం అనుకో, దానికి మషంతా అంటుతుంది, తోమేటప్పుడు పోదు, గిన్నె అంతా నల్లగా అయిపోతుంటుంది కదా. దానికోసం అంటని చెప్పి ఇట్లా కొంచెం బూడిది వాటర్ రుద్దినాం అనుకో, మనకు తోమేటప్పుడు చాలా ఫ్రెష్గా అవుతుంది. మనం ఈ వీడియోలో 2 కేజీల chicken తీసుకుంటున్నాము. 2 కేజీల chicken curry చేస్తున్నాము. కొంచెం మంది ఎక్కువ ఉన్నందుకు మనం ఆయిల్ వేయాలి. ఒక 100 ml oil వేయాలి. దీంట్లో ఆయిల్ కొంచెం గరమైనందుగా మనం దాంట్లో మసాలా ఇంగ్రీడియంట్స్ వేయాలి. దాల్చిన చెక్క, షాజీరా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. కొన్ని లవంగాలు, కొన్ని మిరియాలు, అంటే ఒక 10 వరకు లవంగాలు, ఒక 10 వరకు మిరియాలు, 10-15 మిరియాలు వేసుకోవాలి. 2-3 ఇలాచీలు వేసుకోవాలి. కొంచెమంతా బగారా ఆకు, ఒక 2 ఆకులు బగారా ఆకు వేసుకోవాలి. వేసుకొని అవి లైట్గా గరం చేసుకోవాలి. మనము ఒక హాఫ్ మినిట్ అంతసేపు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి వాటిని. తర్వాత ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ ఒక 10 వరకు తీసుకోవాలి. తర్వాత ఆనియను హాఫ్ కేజీ వరకు తీసుకోవాలి, అంటే దగ్గర దగ్గర హాఫ్ కేజీ వరకు తీసుకోవాలి. ఆనియన్ చాలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ లైట్గా రెడ్ కలర్, అంటే లైట్గా రెడ్ కలర్ వచ్చే వరకు మనం దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయితే కూర టేస్ట్ మంచిగా వస్తుంది. కాబట్టి మంటని కొంచెం తక్కువనే ఉండేటట్టు చూసుకొని, కట్టెల పొయ్యి కాబట్టి కొంచెం ఇది ఫాస్ట్గా మండుతుంటుంది. స్టవ్ అయితేనేమో మనం అడ్జస్ట్ చేసుకుంటాం కదా, కట్టెల పొయ్యి మీద అడ్జస్ట్ కాదు. కట్టెలో కొంచెం వెనక ముంగలు కనుక్కొని చేసుకోవాలి. కొంచెం కలుపుకుంటూ ఉన్నదనుకో మాడిపోకుండా ఉంటుంది. ఇట్లా మనం ఆనియన్ కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మా ఇంట్లో మేమందరం కలిసినామంటని చెప్పి మా వాళ్ళు కళ్ళు తెచ్చుకున్నారు. ఇట్లా అందరం కళ్ళు తాగుకుంటూ అందరం ఒక దగ్గర ముచ్చట్లు పెట్టుకుంటా వంట వండుతున్నాము. ఇగో చేసి కొడుతున్నారు వీడియో తీస్తున్నందుకు. ఫ్రెండ్స్, మీకు మా videos నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మరిన్ని videos చూడండి. ఇట్లా కరివేపాకు డైరెక్ట్ మా ఇంటికాడ చెట్టు ఉంది, ఆ చెట్టుకించే ఇట్లా మండలు తెంపుకొచ్చినాము. మండలు మొత్తం ఒలిచి కడగాలి. కడిగి ఇందులో వేసుకోవాలి. మనం ఆనియన్ దాంట్లోనే వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిపి మళ్ళీ కొంచెంసేపు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే ఆనియన్ లైట్గా రెడ్ కలర్ వచ్చే వరకు, అంటే ఆనియన్ కొంచెం మంచిగా ఫ్రై అయితే బాగుంటుంది కాబట్టి ఆనియన్ లైట్గా ఫ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటుంటే మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ వేయడానికి పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు రెడీగా పెట్టుకోవాలి. పసుపు 2 టీ స్పూన్లు అంత వేసుకోవాలి. చిన్న టీ స్పూన్లతోటి 2 టీ స్పూన్లు అంత వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు curry స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఒక స్పూన్ వేసుకోవాలి. టీ స్పూన్స్ అయితే ఒక 3 టీ స్పూన్స్ అంత వేసుకోవాలి. దీన్ని కూడా మంచిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసినాం కదా, అది అడుగు పట్టి మాడిపోతుంటుంది. అట్లా కాకుండా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటుంటే ఏం కాదు, ఒక 3 నిమిషాలంతసేపు టైం పట్టవచ్చు. మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం వేయడానికి చికెన్ని రెడీగా పెట్టుకోవాలి. కడిగి మంచిగా కడుక్కొని రెడీగా పెట్టుకోవాలి. ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫ్రై అయిపోయినాక మనం chicken వేసుకోవాలి. వాటర్ వాటర్ వేయకుండా ఓన్లీ పీసెస్ పీసెస్ మాత్రం వేసుకోవాలి. ఇది చెప్పాను కదా ఫస్ట్ స్టార్టింగ్లో 2 కేజీల చికెను. 2 కేజీల chicken కూడా కొంచెం నార్మల్ సైజే కొట్టించినాం మనం, పెద్ద సైజు కాదు, చిన్న సైజు, మరీ చిన్న సైజు కూడా కాదు, నార్మల్ సైజు కట్ చేపించి ఇట్లా 2 కేజీల chicken అందులో యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలపాలి మంచిగా. బౌల్ కొంచెం పెద్దగానే పెట్టుకోవాలి, ఎందుకంటే పెద్దగా ఉంటే కలపడానికి కొంచెం ఈజీ అవుతుంది. ఇట్లా మొత్తం కూడా మంచిగా కలిపి కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలి మనము. వాటర్ అయితే ఎక్కడ కూడా యాడ్ చేస్తలేము ఇప్పటి వరకు. వాటర్ యాడ్ చేయకుండా మొత్తం కూడా దాంట్లోనే చికెన్లోనే వాటర్ వచ్చేస్తుంది. మీకు ఉడుకుతుంటే క్లియర్గా చూపిస్తున్నాను నేను. వాటర్ ఆటోమేటిక్గా అందులోనే వచ్చేస్తుంది. chicken ఉడికిన కొద్దిగా అందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంటుంది. ఆ వాటర్ మొత్తం అబ్జర్వ్ అయినంత వరకు మనం దాన్ని ఉడకబెట్టుకోవాలి. మధ్యలో మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే కలపకపోతే మాడిపోతుంటుంది. మనం వాటర్ వేయకున్నా కానీ దాంట్లో అంత వాటర్ వచ్చేసింది. ఇట్లా మధ్యలో మధ్యలో తీసి కలుపుకోవాలి, మళ్ళీ మూత పెట్టుకోవాలి, అట్లా ఉడకబెట్టుకోవాలి. ఇట్లా వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోయిన తర్వాత లాస్ట్కి ఆయిల్ మాత్రమే ఉంటుంది, అదంతా ఆయిల్ వాటర్ కాదు. ఇప్పుడు నెక్స్ట్ మనం కారం పొడి, ఉప్పు ఇంట వేయడానికి రెడీగా పెట్టుకోవాలి. కారం పొడి ప్యాకెట్ కారం పొడి కాకుండా ఇది మేము కాయలతోటి కొట్టించి పట్టించిన కారం పొడి కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంది. నేను టీ స్పూన్ తోటి కాకుండా ఇది టీ స్పూన్ కంటే కొంచెం పెద్ద ఉంది, దాంతో 3 సగం టీ స్పూన్లు అంత వేసిన. ప్యాకెట్ కారం అయితే 4 టీ స్పూన్ల వరకు వేసుకోవచ్చు, కొంచెం పెద్ద టీ స్పూన్ తోటి అయితే. చిన్న టీ స్పూన్ తోటి అయితే 5 వరకు వేసుకోవచ్చు. సాల్ట్ మనం సరిపోయినంత చూసి వేసుకోవాలి, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఎక్కువ వేసినామంటే కూర మొత్తం ఖరాబ్ అవుతుంది, ఎవరు తినలేరు. ఇప్పుడు మొత్తం కూడా కలిపి ఒక 5 మినిట్స్ మనం దాన్ని ఉడకబెట్టుకోవాలి. ఇట్లా ఉడకబెట్టడం వల్ల కూడా కారం పొడి కొంచెం మంచిగా ఉడుకుతుంది, పీసెస్కి మంచిగా పడుతుంది, పీసెస్ కొంచెం టేస్ట్ బాగుంటాయి. ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకున్న తర్వాత మనం దీంట్లో chicken మసాలా గింటంగా వేసుకోవాలి. chicken మసాలా చిన్న ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ ప్యాకెట్ మొత్తం వేస్తున్నాను నేను. 5 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, అది మొత్తం వేస్తున్నా. తర్వాత గరం మసాలా ఒక టీ స్పూన్ అంత గరం మసాలా వేసుకోవాలి.
ఇట్లా అందాజ పొడి తెస్తున్నా కానీ మీకు కొత్తగా చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకు క్లియర్ చెప్తున్నా, ఒక టీ స్పూన్ అంత వేసుకోవాలి గరం మసాలా. వేసుకొని మొత్తం కూడా కలపాలి. కలిపి మళ్ళీ ఒక 2-3 మినిట్స్ మనం దాన్ని ఉడకబెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మీకు మా ఈ వీడియో ఏంటంటే నచ్చిందనుకో కొంచెం లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా అన్ని వీడియో చూడండి. ఈ వీడియో చేసే టైంకి కొంచెం వ్యూస్ తక్కువ వస్తున్నాయి, మధ్యలో videos చేయనందుకు. పాత videos ల్యాక్స్లో ఉన్న వ్యూస్ అన్నీ చూడండి, చాలామంది కూడా చాలా బాగున్నాయని కామెంట్ చేసిర్రు. ఇప్పుడు మనము దాంట్లో పుదీనా, కొత్తిమీర, 3 టీ స్పూన్లంతా కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇవి 5 రూపీస్ కొబ్బరి పొడి ప్యాకెట్లతోటి 2 ప్యాకెట్లు వేసిన నేను. దాంట్లో టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఏమి ఉండదు. అందుకని 2 కిలోల చికెన్కి 3 టీ స్పూన్లంతా కొబ్బరి పొడి వేసుకోవాలి. వేసి మళ్ళీ మొత్తం కూడా మంచిగా కలుపుకోవాలి. మనం ఇప్పటి వరకు కూడా వాటర్ పోయినందుకు కొంచెం అడుగు పడుతుంది. ఇంతవరకు కొంచెం ఆయిల్ ఉండే కొబ్బరి పొడి అవి ఇవన్నీ వేసినందుకు కొంచెం బిగ్గర అయింది, అడుగు పడుతుంది. ఇట్లా మొత్తం కలపడం వల్ల వాటర్ పోయకపోవడం వల్ల కొంచెం అది మంచిగా ఉడుకుతుంది, ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అందుకని చెప్పి వాటర్ పోయకుండా ఉడకబెడుతున్నా. ఇప్పుడు ఆల్రెడీ అడుగు పడుతుంది కాబట్టి మనం ఇంట్లో ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. చాయ్ కప్ తోటి 2 కప్పులు పోసుకోవాలి మనం వాటరు. మరీ ఎక్కువ పోయకూడదు, ఎక్కువ పోస్తే మళ్ళీ chicken చారులాగా అయిపోతుంది. మరీ తక్కువ పోస్తే కూడా బిగ్గర అయిపోతుంది. అందుకని 2 కప్పులు పోసుకోవాలి. ఒక 5 మినిట్స్ అంతసేపు మనం ఉడకబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో చూసిన తర్వాత మీరు చేయండి, చేసిన తర్వాత ఎట్లొచ్చింది అనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందనుకో లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ ఉన్న videos చూడండి. చాలామంది చూసి చేసి చాలా బాగా వచ్చినాయి అంటని చెప్పి కామెంట్ చేస్తారు. మీరు కూడా ఈ వీడియో చూసి చేయండి, ఎట్లొచ్చింది అనేది కామెంట్లో చెప్పండి. Thank you friends, మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you.